మామిడి ఆకులతో అనారోగ్య సమస్యలు దూరం. వేసవి వచ్చిందంటే చాలు ఈ సీజన్లో దొరికే మామిడి పండ్లను తినేందుకు చాలా మంది ఆసక్తి కనబరుస్తారు. మామిడి పండు రుచిలో రారాజుగా ఉన్నట్టుగానే అందులో ఉండే పోషకాలు కూడా అదే స్థాయిలో ఉంటాయి. విటమిన్ ఏ, బి, సిలతో పాటు potassium, copper, magnesium, flavonoids, saponins, యాంటీఆక్సిడెంట్లు, ఎంజైమ్స్ వంటి పోషకాలు మామిడి పండ్లలో ఎక్కువగా ఉంటాయి. ఈ క్రమంలో మామిడి పండ్లను తింటే దాంతో మనకు ఎన్నో ఆరోగ్యకర ప్రయోజనాలు కలుగుతాయి. అయితే కేవలం మామిడి పండ్లే కాదు, మామిడి ఆకులు కూడా మనకు ఉపయోగపడతాయి. వాటిలో పలు రకాల అనారోగ్య సమస్యలను నయం చేసుకోవచ్చు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. బీపీని నియంత్రించడంలో మామిడి ఆకులు అద్భుతంగా పనిచేస్తాయి. కొన్ని మామిడి ఆకులు తీసుకుని నీటిలో వేసి మరిగించి టీ డికాషన్గా తయారు చేసుకోవాలి. అనంతరం ఆ టీని తాగితే బీపీ తగ్గుతుంది. మామిడి ఆకులు టీని తాగితే డయాబెటీస్ కూడా అదుపులో ఉంటుంది. మధుమేహం ఉన్నవారు ఆ నీటిని రోజు తాగుతూ ఉంటే షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. మామిడి ఆకులతో తయారు చేసిన టీని తాగితే శ్వాసకోశ సమస్యలు దూరం.